నమస్తే, welcome to IND news. మత్స్య కార్మిక కుటుంబాల ఆర్థిక అభ్యున్నతి లక్ష్యమని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. మత్స్యశాఖ ఆధ్వర్యంలో మల్కపేట రిజర్వాయర్లో ఉచితంగా చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించగా ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima Agarwal తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మత్స్యకారులకు 100% సబ్సిడీతో ఉచిత చేప పిల్లల్ని పంపిణీ చేసే కార్యక్రమాన్ని యజ్ఞంలో నిర్వహిస్తున్నారని తెలిపారు. చేపలు తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుందని తెలిపారు. మత్స్యకారులు అన్ని అవకాశాల్ని అందిపుచ్చుకొని ముందుకు పోవాలని పిలుపునిచ్చారు. జిల్లాలోని 456 చెరువుల్లో 1,78,00,000 విలువైన 1,48,00,000 చేప పిల్లల విడుదల కార్యక్రమాన్ని జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు, రిజర్వాయర్లు, చెరువుల్లో నిర్వహించుకున్నామని తెలిపారు. మల్కపేట రిజర్వాయర్లో మొత్తం 7,50,000 చేప పిల్లల్ని పోసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని వెల్లడించారు. 80 నుండి 100 mm సైజు ఉన్న 1,74,674 చేప పిల్లలు పోశారు. మత్స్యకారులకు ఉపాధి కల్పించేందుకు కేజ్ కల్చర్, ఇతర విధానాలు అమలు చేస్తామని వివరించారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, జిల్లా మత్స్యశాఖ అధికారి సౌజన్య, జిల్లా నీటిపారుదల శాఖ అధికారి కిషోర్ కుమార్, డిఏఓ అఫ్జల్ బేగం తదితరులు పాల్గొన్నారు.
ఈ రాష్ట్ర ప్రభుత్వము సంక్షేమాన్ని అన్ని వర్గాల ప్రజలకు అందజేయాలని చెప్పిన ఒక లక్ష్యంతో పాటు
తర్వాత మనకి విత్ ఇన్ the 3 months లో ఏ అయితే ఇప్పుడు డాక్యుమెంట్స్ చెప్పామో ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసినట్లయితేనే మనకి ఎక్స్గ్రేషియా వర్తిస్తుంది సార్. అదేవిధంగా యోజన స్కీమ్ కింద ట్రైబల్స్ కి 2 మండల్ సెలెక్ట్ చేయడం దరఖాస్తు చేసుకోవడం జరుగుతుంది. ఇది కూడా ఫైల్ ప్రాసెస్ లో ఉంది. ఈ యొక్క 1,48,00,000 చేప పిల్లలకి దాదాపు 8,750.
ఇంచుమించు ఈ మత్స్య సహకార సంఘంలో 9,000 పైచిలకు ఈరోజు మహిళా తల్లులతో కలుపుకొని ఈరోజు సొసైటీలు ఏర్పాటు చేసుకున్నాం. వారికి శిక్షణ తరగతులు కూడా నాకు బాగా గుర్తు, మన చంద్రంపేట దగ్గర కూడా ఒక శిక్షణ తరగతులు కూడా మనం ఏర్పాటు చేసుకొని మహిళా మత్స్య పారిశ్రామిక సంబంధించి కానీ మత్స్య కార్మికులకు సంబంధించిన వారికి కూడా ట్రైనింగ్స్ ఇచ్చినటువంటి సందర్భం మీ మధ్యలోకి వచ్చినప్పుడు కూడా ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. ఈరోజు రాష్ట్ర స్థాయిలోనే మన జిల్లాలో చక్కగా ఈ 46 సంఘాలు కూడా ముందుకు పోతా ఉన్నాయి. వారికి ఈరోజు అవార్డు కూడా వస్తా ఉన్నాయి. కాబట్టి ఈ ముందుకు పోతామని చెప్పిన రోజు కూడా మీకు అనేక సూచనలు సలహాలు ప్రభుత్వ పక్షం ఇవ్వడం జరిగింది. మీరు ముందుకు వచ్చి ఈ చేపల పెంపకాన్ని మరింత ముందుకు తీసుకొని పోయినట్టయితే ఈరోజు ఆరోగ్యకరమైనటువంటి నాన్ వెజ్ తినేటువంటి వారికి అందించిన వాళ్ళు అవుతారు అన్నమాట. ఈ సందర్భంగా ఈరోజు 30 సంవత్సరాలు దాటగానే డాక్టర్ దగ్గరికి వెళ్తే మటన్ బంద్ చేయండి, చేపలు తినమని చెప్తున్నారు.
నాన్ వెజ్ తినేటువంటి వాళ్ళు మటన్ తక్కువ వేయండి, అవసరమైతే చేపలు తినండి అంటే ఓవైపు ఆరోగ్యానికి ఉపయోగపడేది చేప అని చెప్పి డాక్టర్లు కూడా అనేక సందర్భాలు చెప్తున్న సందర్భంలో చాలా మంది చేపలు తినేటువంటి వారిగా మారుతున్న క్రమంలో వారి డిమాండ్కి అనుగుణంగా కూడా మనం చేపల పెంపకాన్ని పెంపొందించవలసినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాలపై ఉంది. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్ర స్థాయిలో అలాంటి కార్యక్రమానికి ఒక ఊతమిచ్చి ముందుకు పోతున్నటువంటి సందర్భాన్ని మీ అందరూ కూడా గుర్తు చేస్తూ, ముదిరాజు బిడ్డలు ఇక్కడ ఇంకో దగ్గర గంగపుత్రులు ఇతరత్ర ఏదైతే మత్స్య కార్మికులుగా ఉన్నారో, కార్మికురాలుగా ఉన్నారో ఆడతళ్లకు ఓ చక్కటి ఉపాధి అవకాశాలను ఈరోజు ఇవ్వడం ఆనందదాయకం, శుభదాయకం వాటి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఎవరైతే చేప పిల్లలకు సంబంధించినటువంటి కాంట్రాక్టులు ఉన్నారో వాళ్ళు కూడా నిబద్ధతతోటి ఇచ్చినటువంటి ఆర్డర్కి అనుగుణంగా తప్పనిసరిగా చేప పిల్లలు తీసుకొని వచ్చి వాటిని చెరువులలో కానీ, రిజర్వాయర్లలో కానీ, ప్రాజెక్టులలో కానీ కలిపేటప్పుడు నిబద్ధతతో పనిచేయాలని చెప్పిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వ్యవసాయానికి సంబంధించిన రిలేటెడ్ సంబంధించిన అంశంలో ప్రత్యేక దృష్టి పెట్టిన సందర్భం. ఈరోజు కులానికి ఎవరైనా ముదిరాజు బిడ్డలు కూడా వ్యవసాయం చేసుకుని జీవనం కొనసాగించే వాళ్ళే. కులానికి ఎవరైనా వ్యవసాయం చేసుకున్న వాళ్ళందరూ కూడా రైతు వర్గంగా, అలాంటి రైతు వర్గానికి అండగా నిలబడడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఆనాడు వైఎస్ రాజశేఖర గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఉచిత కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, మనం పండించిన పంటలకు ధాన్యాన్ని మద్దతు ధర కొనుగోలు చేసేటువంటి కార్యక్రమం కానీ, ఈ రోజు సన్నపు వడ్లు పండిస్తే 500 బోనస్ ఇచ్చే కార్యక్రమం కానీ, రైతుకు రుణమాఫీ 2 లక్షల లోపు 1 టోకెన్ లో రుణ విముక్తం చేసి కొత్తగా రుణాన్ని పొందే కార్యక్రమం చేయడం అనేది ఈరోజు భారతదేశంలో ఎక్కడ జరగని విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సర్కార్కు మీ ఆశీర్వాదాన్ని అందివ్వాలని చెప్పి సందర్భంగా చెప్తూ, ముదిరాజులకు సంబంధించినటువంటి కూడా ప్రత్యేక కోణము, ప్రత్యేక దృష్టి ముదిరాజు బిడ్డలు రాజకీయంగా ఎదగాలని కూడా ఈరోజు మన సీఎంజీ రాష్ట్ర మంత్రివర్గంలో తీసుకున్నటువంటి వైనాన్ని కూడా మీరందరూ కూడా గమనించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని చెప్పండి. రైతు వర్గాన్ని బలోపేతం చేయాలని చెప్పిన లక్ష్యంలో భాగంగా ఈ 20 మాసాల్లో లెక్కలు తీస్తే ఈ బడ్జెట్ 2 సార్లు పెంచిన బడ్జెట్ లో సింహభాగం 1,02,000 కోట్లు రైతు విభాగాలకు రైతు రిలేటెడ్ ఖర్చు పెట్టినటువంటి సందర్భాన్ని ఇటీవల మన తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా.
ప్రజలకు చేరువైన నాయకుడిగా పేరు తెచ్చుకున్న ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మరోసారి తన మనసులోని మానవత్వాన్ని చాటుకున్నారు. గత ఎన్నికల్లో తన అభిమాన నాయకుడి విజయానికి విశేషంగా కృషి చేసిన నాంపల్లి గ్రామానికి చెందిన అభిమాని కదురు బాలయ్యకు నూతన బైక్ ను బహుమతిగా అందజేశారు. కూరగాయల వ్యాపారంతో జీవనం సాగిస్తున్న బాలయ్య గత ఎన్నికల సమయంలో తన కూరగాయల బండినే ప్రచార వేదికగా మార్చి జననేత ఆది శ్రీనివాస్ ను గెలిపించండి అంటూ మైక్ ద్వారా ప్రజల్లో చైతన్యం కల్పించారు. ఆ ప్రయత్నాలకు కృతజ్ఞతగా ఆది శ్రీనివాస్ నాంపల్లి సాలరామన్నపల్లిలోని బాలయ్య ఇంటిని గతంలో సందర్శించి ఆయన దంపతులకు కొత్త వస్త్రాలు అందించారు. ఈ సందర్భంగా బాలయ్య తన బైక్ పాడైపోయిందని చెప్పగా ఆది శ్రీనివాస్ కొత్త బైక్ కొనిపిస్తామని హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారం సోమవారం నాడు స్వయంగా బాలయ్యకు కొత్త బైక్ ను అందజేసి తన వాగ్దానాన్ని నెరవేర్చారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు ఆది శ్రీనివాస్ పై ప్రశంసలు కురిపిస్తూ ఆయన చూపిన ఆప్యాయతకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల సేవలో ఎప్పుడు ముందుంటారని, వారికి అందుబాటులో ఉండడమే తన ధ్యేయమని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు.
మళ్ళీ అందరు చెప్పాలి.
బండ లేకుండా కొబ్బరికాయ వాళ్ళు కాలేదు.
మళ్ళీ
ఈరోజు నువ్వు ఏం అడిగినావు, ఏమి ఇచ్చినా?
నేను బండి అడిగిన ఇచ్చారు. మరి మీ గురించి నేను కొంచెం ప్రసారం చెప్పిన.
Thanks చెప్పు, వందనాలు.
శుభాకాంక్షలు.
ఇంటికి మా వాడేనండి.
నా నా ఎన్నికల్లో నా గెలుపు కోసం నువ్వు కూరగాయలు అమ్ముతూ ప్రచారం చేసినావు.
నాకు
దాన్ని దృష్టిలో పెట్టుకొని నీకు అండగా నిలబడాలని చెప్పాను అన్నటువంటి సందర్భంలో నీకు కూరగాయలు అమ్ముకోవడానికి పాత నూనె పాత అయిపోయింది అన్నావు, కొత్తది కావాలంటే నువ్వు కొత్తది కొనిచ్చిన. దీనివల్ల నువ్వు ఉపాధిని పెంపొందించుకో.
ఏం పేరు ఏం పేరు?
బాలయ్య
ఇంటి పేరేంది? కదులు కదులు.
ఇప్పుడు చెప్తానండి ఇక.
చెప్పు ఏమైంది?
రైట్.
చాలరాంపల్లె మన ఆల్సింగ్ గురించి ప్రచారం చెప్తే బండి అడిగినా ఇచ్చిండు.
ఎందుకు బండి అడిగిన? బండి మంచిగా లేదా?
నా బండి మంచిగా లేదు, నాకు బండి కావాలా సార్ అని అంటే సరే మనిషి ఇస్తా అన్నాడు, ఇచ్చిండు.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
మంచిగా అనిపిస్తుంది. ఎట్లా అనిపిస్తుంది?
మరి
మంచి పని చేసింది అనిపిస్తుంది.
దీన్ని ఏం చెప్తాం మరి రోజు?
కూరగాయలు అమ్ముతా.
వెహికల్ ఎప్పుడు?
సిరిసిల్ల సిరిసిల్ల
సిరిసిల్ల కాడ తెచ్చి ఏం చేస్తావు? అమ్ముతాడు.
కూరగాయలు అమ్ముతానా? ఊర్ల పంటి కూరగాయలు అమ్ముకుంటా.
అదే చెప్పు మరి.
చెప్పు.
ఊర్ల పంటి కూరగాయలు అమ్ముతా.
దీని మీద.
నేను తిరిగి అమ్ముతా.
ఓకే.
రైతుల కండగా ప్రజా ప్రభుత్వం నిలుస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ అర్బన్ మండలం నాంపల్లిలోని లక్ష్మీ నరసింహ కాటన్ ఇండస్ట్రీస్, సంకేపల్లిలోని లక్ష్మీ ఇండస్ట్రీస్, కోనరావుపేట వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆవరణంలో శ్రీ కావేరీ కాటన్ ఇండస్ట్రీస్ CCI కొనుగోలు కేంద్రాన్ని సోమవారం ప్రభుత్వ whip Vemulawada MLA Adi Srinivas, incharge collector Garima Agarwal తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మాట్లాడారు. జిల్లాలోని ప్రతి రైతులకు ఇబ్బందులు కలగకుండా మద్దతు ధర వచ్చేలా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో మాట్లాడడంతో స్థానికంగా CCI కొనుగోలు కొనసాగిస్తున్నారని స్పష్టం చేశారు. జిల్లాలో CCI ఆధ్వర్యంలో 5 జిన్నింగ్ మిల్లుల్లో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారని, వేములవాడ పరిధిలో 2, కోనరావుపేట మండలంలో 1, ఇల్లంతకుంట మండలంలో 2 ఉన్నాయని తెలిపారు. రైతులు తమ సమీపంలోని ఆయా CCI కొనుగోలు కేంద్రాల్లో పత్తి విక్రయించి మద్దతు పొందాలని పిలుపునిచ్చారు. పత్తి నాణ్యత ఆధారంగా క్వింటాలకు 7,689 నుండి 8,110 మద్దతు ధర ఉందని వెల్లడించారు. ప్రజాప్రభుత్వం రైతులకు అండగా నిలుస్తోందని, వారి సంక్షేమానికి అనేక పథకాలు అమలు చేస్తోందని తెలిపారు. 20 నెలల కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా 1,00,000 కోట్లకు పైగా రైతు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం నిధులు వెచ్చించిందని వెల్లడించారు. 20,000 కోట్లకు పైగా రుణమాఫీ రైతులకు చేసిందని తెలిపారు. సన్నవడ్లు పండించే రైతులకు క్వింటాలకు అదనంగా 500 రూపాయలు చేసి మద్దతు ధరకు ధాన్యం కొనుగోలు చేస్తోందని స్పష్టం చేశారు. రైతులకు ఇబ్బంది కలగకుండా కొనుగోలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఎంసీ చైర్మన్లు రొండి రాజు, వేములవాడ ఆర్డీఓ రాధాబాయ్, జిల్లా వ్యవసాయ అధికారి అఫ్జల్ బేగం, జిల్లా మార్కెటింగ్ శాఖ అధికారి ప్రకాష్, సీసీఐ సిపిఓ రఘురాం, తహసీల్దార్లు విజయ ప్రకాష్ రావు, వరలక్ష్మి, ఎంపీడీఓలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇది ఇటు ఇగ్గి, గట్ల ఇగ్గి, ఇటు ఇగ్గి, లేపు అట్లా. ఓకే ఓకే, అది అటు కొట్టుకో. దానిలో ఈ కింద పడ్డది మళ్ళా.
సైడ్ కెమెరా లెన్స్ ముంగడ.
సంగారెడ్డి ఇవి రెండు ఉంటాయి. ఇక్కడనేమో రాగేటి భూములలో పండించే రైతులు, ఈ సంగారెడ్డి దగ్గర పండించే రైతులకు సంబంధించిన స్టేబుల్ తక్కువ ఉంటది. దీనివల్ల 0.1 ఏదో స్టేబుల్లో తేడా రావడం వల్ల మనం సంగారెడ్డికి అటాచ్ అయితే క్వింటాల్కు 80 రూపాయల నుంచి 100 రూపాయలు నష్టపోతామని చెప్పారు.
100 రూపాయలు
చెప్పిన తర్వాత వెంటనే తుమ్మల నాగేశ్వరరావు చెప్పాను, బాబు గారు వెంటనే మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ నన్ను ఇన్విటేషన్ చేసి ఇచ్చిండు.
సీఎండి గారికి
నీ లోపల అందలేను, మీరు కోపం చెప్పిండట మీటింగ్ లో.
అవును, అదే చెప్పారు సార్, కంపల్సరీగా చేంజ్ చేయాలా.
ఏమని చెప్పిండు మీటింగ్ లో?
మా సీఎండి గారికి రికమెండ్ చేశారు. వెంటనే ఆయన
వారిని లెటర్ పెట్టినా వారు మీటింగ్ కూడా చెప్పినట్టు ఆది శ్రీనివాస్ గారు స్పెషల్ చెప్పిండు కాబట్టి ఉంచండి అని. దానివల్ల ఏమైంది, రైతులు మనకు బెనిఫిట్ అయింది అన్నట్టు, బాగా బెనిఫిట్ అయింది.
డెఫినెట్లీ సార్, ఎందుకంటే Sangareddy side sir major crop అంటే నారాయణ ఖేడ్.
అవును
నారాయణ ఖేడ్ అంటే కర్ణాటక మహారాష్ట్ర బార్డర్. అక్కడ ఉన్న సాయిల్ లో మాక్సిమం 7.2 వరకు స్టేపుల్ లెంత్ వస్తుంది.
అవును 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 క్వాలిటీ
మనకి బెటర్ క్వాలిటీ, అక్కడితో మిక్స్ చేస్తే మనకి లాసే కదా సార్, అది లాస్
అదే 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 మేడం. దాంతోనే రైతుకు క్వింటల్ 100 రూపాయలు తేడా మేడం. అప్రాక్సిమేట్ 3-4 కోట్ల వరకు రైతులకు లాభం జరుగుతుంది, డిఫరెంట్ పడుతుంది
డిఫరెన్స్ పడుతుంది.
అదేమో అది మాట్లాడదాం, అది మాట్లాడదాం. అదేమో ఇప్పుడు ఇది మక్కలది కూడా అంతే ఉంది, మాట్లాడదాం.
మనం 12 ఇచ్చాం మేడం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. అయితే అది 7కి చేసారు.
అంటే ఇప్పుడు దేశం మొత్తం ఇది నడుస్తుందా, మన తెలంగాణ కాదు, దేశం మొత్తం.
దేశం మొత్తం సార్, అక్కడ అన్ని ప్రొటెస్ట్ జరుగుతుంది అక్కడ.
ఓవరాల్గా యావరేజ్.
కానీ లెటర్ పెడితే ఇది ఓవరాల్ కంట్రీ ఉంది.
కొంచెం బ్యాక్ జరగండి, అటు సైడ్ వెళ్ళండి, సార్ సైడ్ వెళ్ళండి, ఇంకొంచెం బ్యాక్ జరగండి.
ఇంకా పంపించాను.
చెప్పు బాబు ఎంత?
నమస్కారం. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాటన్ ప్రొక్యూర్మెంట్ 5 జిన్నింగ్ మిల్స్ ద్వారా CCIతో చేస్తున్నాము. మన జిల్లాకి వచ్చేసి 46,000 అబవ్ ఏకర్లో దాదాపు 5.5 lakh quintal cotton ఈ ఇయర్ ఎక్స్పెక్టెడ్ ఉంది. ఈ కాటన్ ప్రొక్యూర్మెంట్ కొరకు ఈసారి CCI ద్వారా ఒక కపాస్ కిసాన్ యాప్ లో కంపల్సరీ రిజిస్ట్రేషన్ మరియు స్లాట్ బుకింగ్ చేయాలి. సో మీ అందరి ద్వారా రైతులతో అందరితో రిక్వెస్ట్ అంటే మీరు ఈ కపాస్ కిసాన్ యాప్ లో ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ అయ్యి స్లాట్ బుక్ చేసేయండి. అండ్ మీరు స్లాట్ బుక్ చేసిన తర్వాత ఇమీడియట్ గా అన్ని millers, CCI, marketing and agriculture department coordination తో స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఇదే ఆశిస్తున్నాం. Thank you.
Rajanna Sircilla జిల్లాలో రైతులు పండించినటువంటి పత్తి పంటను మద్దతు ధరకు కొనుగోలు చేసేటువంటి క్రమంలో CCI ద్వారా కొనుగోలును ఈ రోజు నుంచి ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. క్వింటాల్కు 8,110 రూపాయలతోని కొనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రైతుల పక్షాన ఇక్కడ మిల్ సెంటర్ దగ్గర మనం ప్రారంభం చేసుకోవడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారు, ఇతర అధికారులు, ఇతర ప్రజాప్రతినిధులందరి సమక్షంలో కూడా రైతుల సమక్షంలో ఈనాటి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ ప్రాంతంలో నల్లరేగడి భూములు ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి అనాది నుంచి కూడా ఈ ప్రాంతంలో మిర్చి, తదుపరి పత్తి పంటను వేసుకుని వ్యవసాయం చేసుకునేటువంటి రైతులకు అండగా నిలబడేటువంటి కార్యక్రమం చేసిన సందర్భంలో మన CCI centre ఈ ప్రాంతంలో స్ట్రేబుల్ ఎక్కువ వచ్చేటువంటి సందర్భంలో వరంగల్కు సెంటర్ ఉన్నటువంటి దాన్ని ఈసారి సంగారెడ్డికి అటాచ్ చేయడం వల్ల రైతుల పక్షాన ఒక ఆందోళన వచ్చి మా దగ్గర నల్లరేగడి భూములు పండించేటువంటి ఈ పత్తి పంటకు స్ట్రేబుల్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఒకవేళ సంగారెడ్డికి అటాచ్ చేయడం అంటూ జరిగి అదేవిధంగా కొనుగోలు చేస్తుంటే మా క్వింటాల్కు 80 రూపాయల నుంచి 100 రూపాయలు నష్టపోవడానికి అవకాశం ఉంది. ఎక్కడ ఉన్నటువంటి సెంటర్ ధర వేరు, మా సెంటర్ ధర వేరని చెప్పి మా దృష్టికి తీసుకుని రాగానే గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి ఈ అంశాన్ని తీసుకొని పోయిన సందర్భంలో CCIకి సంబంధించిన అధికారుల సమావేశం, రాష్ట్ర వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులతోని సమావేశమైనప్పుడు యథావిధిగా ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లాకు సంబంధించి రైతులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఈ వరంగల్ ప్రాంతంలో గతంలో ఏ విధంగా అయితే ఉన్నటువంటి పరిస్థితిని యథావిధిగా కొనసాగించాలని చెప్పని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం, అదేవిధంగా ఈరోజు మన పాత సెంటర్ కొనసాగడం వల్ల ప్రతి రైతుకు క్వింటాల్కు 80 రూపాయల నుంచి 100 రూపాయలు అదనంగా మళ్లీ నష్టపోకుండా ఉండేటువంటి ఏర్పాటును చేయడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ వ్యవసాయ శాఖ మాత్యులకు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, రైతుకు అండగా నిలబడేటువంటి ప్రయత్నంలో ఈ ప్రభుత్వం మొదటి నుంచి కూడా ముందుంటుంది. ఆనాడు వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వడం మొదలు పెట్టుకుంటే రైతు పండించిన పంటలకు మద్దతు ధర కల్పించిన ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసిన సందర్భం నుంచి ఎప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో కూడా రైతును రాజుగా చూడాలి, రారాజుగా చూడాలని చెప్పని ఏక మొత్తంలో 25,25,000 కుటుంబాలకు 2 లక్షల లోపు రైతు రుణమాఫీ చేసి చరిత్రలో భారతదేశంలో ఎక్కడా కూడా ఒకే టోకెన్లో 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లను రుణ విముక్తులు చేస్తూ కొత్తగా రుణాలు పొందేటువంటి కార్యక్రమాన్ని చేసిన సందర్భం, సన్న వడ్లు పండించిన వారికి 500 బోనస్ ఇచ్చేటువంటి కార్యక్రమం. ఈరోజు రైతుకు ఆనాడు రాజశేఖర్ గారు జలయజ్ఞం ద్వారా ప్రారంభం చేసిన ప్రాజెక్టులు ఆగిపోతుంది. మన ప్రాంతంలో నెల్లంపల్లి ప్రాజెక్టు ఆనాడు 2006లో బాగా గుర్తు, నేను ఎంపీపీగా దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు రాజశేఖర్ గారు ప్రజాపథంలో వచ్చినప్పుడు 1737 కోట్లతో మన ప్రాంతానికి నిధులు మంజూరు చేసినటువంటివి. అతను మరణించిన తర్వాత నేను 2009లో ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత ఎక్కడికక్కడ అర్ధాంతంగా ఆగిపోయిన ప్రాజెక్టు సంగతి కూడా రైతాంగానికి తెలుసు. మళ్లీ మనం ఇటీవల 18 మాసాల నుంచి రేవంత్ రెడ్డి గారు పీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు మన ఈ ప్రాంతాన్ని తీసుకుని రావడం, వేళ రాజన్న ఆలయ అభివృద్ధి కోసం ఆనాడే వారితోని మాట ఈ ప్రాంతానికి రాజన్న భక్తులకు ఇప్పించడం, రాజన్న ఆలయం కూడా శరవేగంగా ముందుకు పోయేటువంటి కార్యక్రమం కనిపిస్తా ఉంది. రైతులకు సంబంధించి ప్రాజెక్టు కూడా మళ్ళీ నిర్మాణాలు, కాలువలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతున్న సందర్భంలో రైతుకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమం, వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా ప్రారంభం చేయడం జరిగింది. అంతిమంగా రైతు ప్రయోజనాలే ఈ ప్రభుత్వానికి ప్రథమ కర్తవ్యంగా ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు సీసీఐ సెంటర్ ద్వారా అధికారులు కూడా ఇక్కడ ప్రారంభం చేయడం, రైతులకు ఏదైతే స్లాట్ బుకింగ్ ద్వారా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో ఉదార స్వభావంతో రైతులతోటి స్నేహభావాన్ని పెంపొందించుకొని రైతులు పడ్డ శ్రమ కష్టానికి ఈరోజు అమ్ముకునేటప్పుడు వారికి దక్కేటువంటి సందర్భంలో వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకునే విధంలో ఉదార స్వభావంతో కూడా ఉండాలని చెప్పి సీసీ అధికారులకు, అదే కాటన్ మిల్ సంబంధించిన యజమానులకి సందర్భంగా తెలియజేస్తూ, మరి కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తారు. కొత్తగా వచ్చినటువంటి ఇన్ఛార్జ్ కలెక్టర్ గా ఉన్నటువంటి వారు కూడా ఇప్పటికే జిల్లా పైన ఒక అవగాహన తీసుకుని రావడం జరిగింది. రైతులకు ప్రథమ కర్తవ్యంగా ఏమేమి కార్యక్రమం చేయాలని చెప్పి ఇతరత్ర కూడా అన్ని అంశాలు రాజన్న ఆలయ అభివృద్ధి కూడా జరుగుతున్న పరిస్థితిలో వాటిపైన కూడా దృష్టి పెట్టడం జరిగింది. భవిష్యత్తులో కూడా మన జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో తీసుకొని పోవడానికి కోసం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని శ్రీ పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయం శ్రీ భీమేశ్వర స్వామి ఆలయం వద్ద రెండవ కార్తీక సోమవారం సందర్భంగా భక్తుల రద్దీ అధికంగా కనిపించింది. కార్తీక మాస ప్రతి సోమవారం స్వామివారికి మరియు అనుబంధ పరివార దేవతలకు ప్రత్యేక అర్చనలు, అభిషేకాలు, లింగార్చనలు ఘనంగా నిర్వహించారు. స్వామివారి ప్రీతిమైన కోడె మొక్కులు, అభిషేకాలు, అన్న పూజలు, నిత్య కళ్యాణాలు, సత్యనారాయణ వ్రతాలు, లింగార్చనలు వంటి వివిధ సేవలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఆలయ అధికారులు సమగ్ర ఏర్పాట్లు చేశారు.
బాబురావు జరుపు, బాబానే జరుపు. సార్ నమస్తే, పేరు కూడా.
జాతరకు ముస్తాబైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వతంపై వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం జాతరకు ముస్తాబైంది. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఈ జాతర మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ నెల 4వ తేదీ మంగళవారం స్వామివారి కళ్యాణం, 5వ తేదీ బుధవారం తిరునాళ్లు, జాతర, అన్నదానం కార్యక్రమాలు జరగనున్నాయి. సాయంత్రం నాగవెల్లి, రాత్రి వైష్ణవులచే యక్షగానం కార్యక్రమాలు భక్తులను ఆకట్టుకునేలా ఉండనున్నాయి. 6వ తేదీ గురువారం స్వామివారి రథోత్సవం వైభవంగా నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ కొమిరి శంకర్ మాట్లాడారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారి జాతర ఘనంగా జరుగుతుందని, ఇట్టి జాతరకు 3 జిల్లాల భక్తులు తరలివస్తారని తెలిపారు. వచ్చే భక్తుల కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్టు తెలిపారు. అలాగే జాతర మహోత్సవానికి సహకరించిన దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి జాతరను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ వైస్ చైర్మన్ దాసరి గంగరాజం, నంద్యాడపు లక్ష్మీ నరసయ్య, గండి అశోక్, ఇప్ప మల్లేశం, పరంకుశం అచ్యుత్, తారే సుదర్శన్, పర్షయ్య, శ్రీనివాస్, గంగాధర్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీమన్నారాయణ. రుద్రంగి మండల కేంద్రంలోని ప్రహ్లాద పర్వంపై తెలిసినట్టు శ్రీ లక్ష్మీ నరసింహ స్వాముల వారు మన రుద్రంగి విలవేలుపైనటువంటి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి జాతర మరి 4 తారీఖు నాడు పెళ్ళి, 5 నాడు నాగవెల్లి, 6 నాడు రథం తిరుగుతుంది. రుద్రంగి గ్రామ ప్రజలు అందరూ పెద్ద మొత్తంలో వచ్చి ఈ స్వామివారి కళ్యాణం విజయోత్సవం చేయాలని మా కమిటీ తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఈ నరసింహస్వామి జాతర కొరకు మరి చాలామంది భక్తులు విరాళాలు పెద్ద మొత్తం ఇవ్వడం జరిగింది. మరి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండి అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ.
ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి IND news.